రోజు మా ఇంట్లో ఒక మామిడికాయ చెట్టు ఉంది. ఇది రసాల మొక్క అన్నమాట. రసాలు తెలుసు కదా. ఈ రసాల మొక్కను ఇక్కడ పెట్టింది మా మమ్మీ. ఎప్పుడు జూన్ మాసంలో పెట్టింది. అయితే మా అమ్మ పెట్టడం మంచి పనే చేసింది. బట్ ఏమైందంటే ఈ కాంపౌండ్ వాళ్ళు ఈ మధ్యలో కట్టినాం రీసెంట్లీగా, ఒక ఫోర్ డేస్ పైన అవుతుంది, సారీ టెన్ డేస్ అవుతుంది. అయితే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మనకు మా డాడీ అక్కడ నిల్చున్నాడు, ఆయన సైడ్ ఎక్కువ స్పేస్ పెరిగింది, ఇటు స్పేస్ తగ్గింది. అయితే దీన్ని తీసుకుపోయి మా నాన్న అక్కడ తవ్వే ఏరియాలో దీన్ని మళ్ళీ పెట్టేయాలి. అయితే ఈ మొక్కను తీసాడ పెడతాం రైట్, కానీ దీనిలాంటి మొక్క ఇంకోటి ఉంది, దాన్ని కూడా పట్టుకొచ్చి అటు సైడ్ ఆ బోర్ సైడ్ ఆ రాళ్ళు కనిపిస్తున్నాయి, అటు సైడ్ పెట్టాలి. ఆ మొక్క ఏంటో మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ రెండు మొక్కల్ని నేనే తవ్వాలి. మా డాడీ నాకు కొద్దిగా హెల్ప్ చేస్తుంది, మా మమ్మీ కొద్దిగా హెల్ప్ చేస్తుంది. మా అమ్మ అంటుంది చూసారా, వావ్ నువ్వు చేస్తావు అంటుంది. అట్లనే అంటారు మన అమ్మ వాళ్ళు, మనం పట్టించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు అన్నట్టునే ఉంటారు, మనం పట్టించుకోకుంటేనే ఉండాలి, ఎందుకంటే వాళ్ళు అంతేగా అమ్మ వాళ్ళు. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం చెప్పు మమ్మీ. ఇక్కడికి వెళ్ళి తీసి నాన్న అక్కడ నిల్చున్న కాడ పెట్టాలి అంతేనా?
గడ పెడతావా? గోడ అవతల పెడదాం.
గోడ అవతల పెడితే మళ్ళీ అట్లకెళ్ళి మేకలు అవి వస్తాయి కదనే.
మరి ఏడ పెడతావు చెప్పు.
ఇప్పుడు అటు సైడ్ పెడతాం, ఇక ఇప్పుడు నాన్న నిల్చున్న కాడనన్నా అక్కడ రాళ్ళ పక్క అక్కడ పెడదాము. ఇంకో రాళ్ళు వెళ్ళిపోతే అప్పటికి అదంతా క్లియర్ అయిపోతుంది.
రాళ్ళ పక్క పెడుతుంది.
ఇప్పుడు మళ్ళీ అటు సైడ్ ఉన్న మొక్క అది ఏం చెట్టు, అది బెంగంపల్లి మాడి పండ్ల.
ఇది
ఇది ఇదేమో రసాల చెట్టు.
ఈడ పెట్టాలి.
ఇప్పుడు అక్కడ ఇంకొక చిన్న మామిడికాయ చెట్టు ఉంది. ఇక్కడ ఈ చెట్టు ఉంది, అంటే ఇది కంప్లీట్ మాకు గోడ అవతల ఉంది. అంటే ఆ ప్లేస్ కూడా మాదే, అటు సైడ్ ఉన్న ఈ ఓపెన్ ప్లేస్ కూడా ఇది కూడా మాదే, ఇదంతా కూడా మాదే. కొన్ని అట్లా ఇటుక పెడ్డలు అవన్నీ పెట్టుకున్నాం, ఇది కూడా మాదే. కానీ కొద్దిగా మేము పార్టీషన్ చేసుకున్నాం మా బ్రదర్ మేమంతా కలిసి. ఎందుకంటే ఇది ఒక బిట్ అయిపోయింది, ఇది ఒక బిట్ అయిపోయింది. ఇంతకుముందు ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండే. ఈ చెట్టు కూడా ఇక్కడనే ఉండింది. ఈ చెట్టు ఈ చెట్టు ఇంకా బాగుంటుంది. ఈ చెట్టు పేరు వచ్చేసి ఇది కూడా మామిడి చెట్టే, మామిడికాయ చెట్టే. కానీ ఇది బెంగంపల్లి మామిడి పళ్ళు అంటారు కదా, దానికి సంబంధించిన మొక్క ఇది. దీన్ని కూడా ఇక్కడికి వెళ్ళి తీసేయాలి. దీన్ని తీసేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఇది గోడకు జస్ట్ ఒక ఫీటు దూరాన్ని ఉంది. రేపు ఇది లావటిగా అవుతుంది, అంటే పెద్ద చెట్టు పెద్ద వృక్షం అవుతుంది. పెద్ద వృక్షం అయినప్పుడు దీనికి చిన్న చిన్న కొమ్మలు రెమ్మలు పెద్ద పెద్ద మండలుగా పెద్ద పెద్ద రెక్కలుగా విస్తరించబడ్డప్పుడు ఈ గోడకి ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి ఇక్కడికి వెళ్ళి తీయాలని చెప్పేసి మా అమ్మ గత నాలుగైదు రోజుల నుండి నాకు చెప్తా ఉంది. నేను దీన్ని పెండింగ్లో పెట్టినా ఈ రోజు ఇక గట్టిగా తీసేయాలి అని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. సో మా నాన్న అయితే వర్క్ స్టార్ట్ చేసిండు. ఈయన మా నాన్న మా నాన్న ఏదైనా పని చెప్తే కొద్దిగా ఫాస్ట్ ఉంటాడు అనమాట. ఈ బాల్ గట్టంగా ఇక్కడ ఒక ఇసుక మిగిలింది, ట్రాక్టర్ రాయి ఎక్కువ మిగిలింది. మా తండ్రి గారు ఒక డెబ్బై సంవత్సరాలకు ఉంటారు.
ఇక
ఇంత కష్టపడి చెట్టుకు రంధ్రం చేసిన మా మమ్మీ ఆగంటున్నా కదా, నేను ఆగంటున్నా.
ఇక ఆగన్నా కదా.
పార తీయాలి అమ్మ, తేలా పార తీసుకురావాలా మరి?
తేలే తేలే.
మేము పార ఎక్కడ పెడతామంటే మా ఇంట్లో ఉండే పారలు, గడ్డ పారలు, ఆ డబ్బాలు ఇవన్నీ కూడా మేము ఈ బ్యాక్ సైడ్ పెట్టేసుకుంటాం. ఇక మా నాన్న వా స్నానానికి వాటర్ హీటర్ పెట్టేసుకున్నాడు నీళ్ళు. ఆ మొక్క నాటినాక స్నానం చేయాలి. ఈడ గడ్డ పార పెట్టుకుంటాం, ఈడ డబ్బాలు, ఈడ పారలు ఉంటాయి. ఇలా ఒక బెటర్ ఉన్న పార తీసుకెళ్ళి ఇప్పుడు ఇవ్వాలి. ఓకే, ఇది ఇద్దాం. ఇది సెలెక్ట్ చేసిన ఈ పార తీసుకుపోయి ఇప్పుడు మా మమ్మీకి ఇవ్వాలి. మమ్మీ పార పట్టుకొని మట్టి తీస్తుంది. ఇంకా తవ్వుతూనే ఉన్నారు, చేతులతోనే మట్టి తీస్తూ ఉంది. చేతులతో తీయద్దామా, చేతులకు ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నా కదా. ఇక తీసుకో పార, ఈ పారతో అనేసి. వెరీ గుడ్, అలా చేయాలి. ఇంకా కోపం వస్తలేదు వాళ్ళకు, నువ్వు చేస్తానన్నావు నువ్వు చేస్తలేవేందని అంటలేరు. ఎందుకంటే ఇక వాళ్ళు ఇద్దరు బిజీ అయిపోయినా వీడియో తీస్తానని ఊరుకుంటున్నారా బాబు అంటాను, పైపు తలిగియక అంటాను అంటాను.
వీడియో తీస్తాను.
కానీ నేను వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయిపోతా, నేను కూడా మొక్క పెట్టాలి. పాపం చాలా కష్టపడ్డారు వీళ్ళు చిన్నప్పుడు, చాలా ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా వ్యవసాయ పనులు అవోటి ఇవోటి అన్నీ చేసిండ్రు. ఈ రోజున ఇక రెస్ట్లో ఉన్నారు, అవన్నీ కూడా ముట్టుకోవట్లేదు. చాలా డేస్ అవుతుంది మా నాన్న ఇట్లా పారా బట్టి తవ్వకని ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నా.
మళ్ళా సుట్టం రోజు పోవాలి, ఆడ రౌతు పెట్టి తీయాలి.
ఎప్పుడో చెప్ పట్టుకొని ఇలా దువ్వేదంట మా అమ్మ చెప్పింది. కానీ నేను పెద్దోన్న అయ్యేంత వరకు ఎప్పుడు ఇట్లా పారబడి చేయలేదు. ఎక్కువ కూడా అమ్మ ఇంట్లో అదో పని ఇదో పని చెట్లు పెట్టడం అవటి ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది.
ఒకటి రౌతు
చూడు మా నాన్న ఎలా దవ్వుతున్నాడు, చాలా హ్యాపీ.
అది రౌతు
మా నాన్న ఎంత దవ్వినా కానీ మా అమ్మ అయితే అస్సలే కరెక్ట్ దవ్వట్లేదు అనుకుంటుంది. తవ్వు నాన్న. ఓ my God, సరిపోతుంది. ఒక ఫీట్ ఫీట్ కూడా అవసరం లేదు కదా అమ్మ.
ఆడ రౌతు తీయాలి. అది తెగులు తెగిలి
రౌతు వచ్చిందట తవ్వుతుంటే రౌతు తగులుతాను, పెక్లి పెక్లి అంటుంది.
అది
పెక్లి పెద్ద గుండు రాయి, పెద్ద రాయి వెళ్ళింది అల్లకెళ్ళి.
వాళ్ళు ఆగు.
చిన్న ముక్క రాయి అనుకుంటున్నాయి. అమ్మో చాలా పెద్దగానే ఉన్నదమ్మా ఈ రాయి. మరి ఈ రాయి మా నాన్న పగల కొట్టాడు. అమ్మో ఇంకో రాయి పగల కొట్టాడు. చాలా రాళ్ళునేమా. మా మమ్మీ పేరు ప్రమీల, మా నాన్నగారి పేరు దేవదాస్. అవలే
ఇగో వీడు వేయాలి.
నువ్వులే జరుగు తవ్వాలంటాడు మా నాన్న. ఏపుగా కనిపించే ఈ యొక్క రసాల మాడి మొక్కని, మాడి చెట్టుని, ఈ ఏపుగా కనిపించే ఈ రసాల మాడి చెట్టుని ఇప్పుడు తీసుకొచ్చి ఆ ప్లేస్లో నాటడానికి మేము చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఇంత పెద్ద మొక్క అయిపోయింది. ఇప్పుడు తీసుకుపోయి ఇక్కడ నుండి కంప్లీట్లీ ఈ ప్లేస్ నుండి తీసుకుపోయి ఆ ప్లేస్లో పెడితే మళ్ళీ ఇది ప్రాణంతోని మొలుస్తుందా చిగురిస్తుందా లేదా అనే అనుమానాలు అయితే చాలా ఒకంత ఎక్కువనే ఉన్నాయి. ఇక్కడనే ఉంచుదామంటుంది కానీ ఇక్కడ పెట్టడం వలన ఇది పెద్దగా అయిపోతాయి. అందరికీ ఏదైనా ఫంక్షన్స్ అయినా టెంట్ వేసుకోవడానికి అయినా అన్నిటికీ ఇది మధ్యలో మిడిల్గా ఉండిపోతుంది. ఇక్కడ పెడితే అన్ని విధాలుగా ఇది చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఇక్కడికి వెళ్ళి కంప్లీట్లీ దీన్ని తీసేయాలన్న ప్రయత్నానికి మేము వచ్చినాము. మరి ఇది ఇక్కడికి వెళ్ళి తీసాడ పెడితే చూడాలి, ఒక వన్ మంత్లా ఇరవై రోజుల తెలుస్తుంది ఇది మొలుస్తుందా లేకపోయి ఉంటే వాడిపోతుందా, ప్రాబ్లం అవుతుందా అని. ఏదేమైనా ఖచ్చితంగా దీన్ని తీసేయడానికి అయితే మేము సిద్ధపడినాం. మొత్తం కంప్లీట్గా తీసేసి అక్కడ పాతి పెడతాం దీన్ని, అంటే అక్కడ నాటుతాం అన్నమాట. అక్కడ నాటితే దీనికి ఈ లోకంలో మామిడికాయలు అందించాలనేది ఉంటే, రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా ఎనుకుంటుంది, లేకపోయి ఉంటే ఇక మరి కథమే. ఈసారి మా మమ్మీ పార తీసి పక్కనేసి గడ్డ పార పట్టింది, హ్యాపీగా దవ్వుతుంది. అయ్యా రౌతులు వస్తానే అమ్మ, టంగ్ టంగమంటుంది. ఇక్కడెక్కడికి రౌతులు, ఎన్ని రౌతులు వెళ్ళేందుకు ఉన్నాయి
రాలే, అట్లనే ఉన్నదా? ఇది పాత బాత్రూమ్ రవుతాయి.
ఇక్కడ? ఇంతకుముందు ఒక బాత్రూమ్ ఉండేనంటే దానికి సంబంధించిన రాళ్ళు అవన్నీ ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ చాలా మస్తు వస్తుంది. ఇందులో తవ్వుతుంటే ఒక రాయి వెళ్ళింది. ఆ రాయి చాలా పెద్దగా ఉన్నది. తవ్వి తవ్వి మా నాన్న రాయి తీస్తాడు. ఇంత పెద్ద రాయి వెళ్ళింది. ఇప్పుడు ఇక్కడ చెట్టు పెడితే అసలు చెట్టు ఎనుకోపోతుండే, లేత్తలేదు మా నాన్నకు.
లేవాలి అంటే ఏమాయ
రౌతు చాలా పెద్ద మనిషి కదా, చాలా చాలా పెద్ద మనిషి, మామూలు మనిషి కాదు.
అవుతుంది
ఎలేని అది తీసేస్తా
ఎటు అవుతుంది
జరు. రౌతే వెళ్ళింది ఈ రౌతు. ఇలాంటి రౌతు ఇంకోటి దొరుకుతుంది. ఇలాంటి రౌతు ఇందులో ఇంకోటి ఉంది.
నాయన ఎవడతాడు ఆగరా చిన్నది అంటే గల్లి కడతావా?
లేవట్ మా అమ్మకు మా నాన్నకు మా అమ్మ రిస్క్ టాస్క్ ఇచ్చింది.
ఏటు గల్లే పడతావా?
అది లేబట్టి బయట వేయాలనేది రౌతును వేయాలంట.
వెయ్యాలి.
వేస్తారా కాలు మీద వేసుకుంటావా? లేస్తలేదు. వేసిండు.
శివ శివ శివ
ఇట వాటర్ తీసుకుపోయి ఇప్పుడు ఆ చెట్టు నాటుతాం కదా, దాని మొదట ఈ వాటర్ కొద్దిగా పోయాల్సిన అవసరం ఉన్నది. వాటరు ఇప్పుడు అక్కడ మనం మొక్క నాటుతాం కదా, ఆ మొక్క నాటిన ఏరుకి కొద్దిగా వాటర్ పచ్చి పచ్చిగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి మొక్కను తీసి ఆడ నాటుతున్నాం కాబట్టి ఈ కొద్దిగా బకెట్తో వాటర్ ఆడ పెట్టేసి దానికి మొక్క నాటిన తర్వాత ఆ మొక్కకు కొద్దిగా పచ్చిగా ఉండడానికి వాటర్ ఇక్కడ అవసరం.
ఒక జానెడు చాలు, ఒక అంటే ఒక అర ఫీటు ఆరు ఇంచులు లోతు, నాలుగు ఇంచులు వెడల్పు చాలు. మనం నాటేది దీని వేరుతో సహా, దీని వేరు, దీని మొదటి వేరుతో సహా దీన్ని మొత్తం తవ్వి తీసిన. ఇప్పుడు ఈ చెట్టుని మా అమ్మ మా నాన్న చేస్తున్న గుంత, చెట్టు పెట్టడానికి చేస్తున్న గుంతలో ఇది పాతి పెట్టాలి, ఈ చెట్టు నాటాలి. ఈ చెట్టును ప్లేస్లో ఉండే ఈ ప్లేస్లో ఉన్న ఈ చెట్టును మొత్తం ఈ గడ్డపారతో మొత్తం తవ్వి తీసిన. ఇక్కడ ఎర్ర మట్టి ఉంది, ఆడ మట్టుకు ఇంకా మరీ ఎర్రది, అక్కడ కొంత బ్రౌన్ మట్టి ఉంది. అలా మరి ఏనుకుంటుందా లేదా చూడాలి. మామిడికాయ చెట్లు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇది నా ఎత్తు ఉంది, నేనే ఫైవ్ పాయింట్ ఫైవ్ రా అంటే ఇది నా ఎత్తు మురిసింది. చాలా పెద్దగా ఉంది చెట్టు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఈ వేరును తీసుకొచ్చి ఈ ప్లేస్లో మా మమ్మీ మా డాడీ తవ్వే ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో పెట్టాల. ఈ ప్లేస్లో పెడితే ఇది ఉంటుంది. చెట్టు మొక్కను పెడుతుంది. పెట్టేయమ్మా, ఎట్లా పెడతావు ఇక అట్లా నాటేసుకో, నీకు ఎట్లా ఏ విధంగా తోస్తుందో ఆ విధంగా. ఇక ఇంత పెద్ద చెట్టు ఐదున్నర ఫీట్లు హైట్ అయిన తర్వాత దీన్ని వేరే ప్లేస్లో పెడుతున్నాం. అది ఉన్న ప్లేస్లోకి వెళ్ళి తీసి వేరే ప్లేస్లో పెడుతున్నాం.
మంచి ఫలించాలి బాగా.
మంచిగా మొక్క మంచిగా నాట అదట వేనుకోనట, మంచిగా ఫలించట, ఫలాలు ఇవ్వాలట అని కోరుకుంటుంది మా మమ్మీ. మా నాన్న కొద్దిగా హెల్ప్ చేస్తుండు,
మీకు వస్తుందా కొంచెం వస్తుంది ఒప్పుకి
మా మమ్మీకి కొద్దిగా హెల్ప్ చేస్తుండు మా నాన్న.
మీకు వస్తుంది కొంచెం
కొద్దిగా లోతు దవ్వాలట, ఇంకా రెండించులు దవ్వు అంటుంది. ఆ రెండించులు మా నాన్న తవ్వాక
గట్ల అట్లా గడపార నుంచి గుంట ఏడేళ్ళు కానీ గడపరుంచు ఇటే గిడ
అరా కూడా రాయి వెళ్తుందే, అంతా రాలేను ఇదంతా ప్రాంతం.
చల్లకుండా
ఇలా ఇలా పెట్టు, అలా పెట్టు, పక్కన పెట్టు, పక్క పోయింది మళ్ళా.
ఏయ్ ఏం కాదు అట్లా పెట్టేసేయమ్మ, ఏనుకుంటే జరుగు నాన్న.
ఇంకా లోపలికి ఉంది అను లోపలికి.
ఈ చుట్టూ చుట్టూ గిన్నెల మట్టి
అట్లా ఒక పోటు పడు ఆ చుట్టూ,
గట్ల
అట్లా వెడల్పు అవుతుంది అంతే, ఏం లేదు. చెట్టు మొక్కకు చుట్టూ దవ్వితే అది ఫ్రీ అవుతుంది.
ఇంకా గీడ గీడ నమ్మకాన వీడు నెచ్చు.
దాని చెట్టు వస్తుంది అటు ఇటు.
ఫినిష్ అయిపోయింది మొత్తానికైతే. మొక్క నాటడం జరిగింది, వాటర్ కూడా పోసినారు.
ఈ పక్కకు ఈ పక్కకు ఇటు లోపల మళ్ళా అన్నట్టు.
ఇక అది ఇంకొక పది పదిహేను రోజులల్లా అది చిగురిస్తుందా లేదా అనేది వెయిట్ చేయాలి. ఆల్రెడీ మనం ఇప్పుడు ఒక చెట్టు పెట్టినాము, ఇది ఇంకో చెట్టు.
బెంగంపల్లి
ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే దీని పెద్ద ఎరుకు కొద్దిగా దెబ్బ తాకింది, పీకుతుంటే తవ్వి తీస్తుంటే కొద్దిగా దెబ్బ తాకింది. మరి ఇది ఏనుకుంటుందా, ప్రాబ్లం చేస్తుందా చూడాలి. ఇది బెంగంపల్లి మాడి మొక్క చూడాలి. ఇంకా మా అమ్మ వాళ్ళు దీనికోసం ఒక గుంత తవ్వుతారు, దాంట్లో ఇది పాతి పెడితే అయిపోతుంది. ఇక్కడ గుంత తవ్వేసి ఇక్కడ పెట్టేసినాము. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ గుంత స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి అలా పెట్టేస్తే అయిపోతుంది. ఇది కరెక్ట్ ఆడ సెట్ అవుతుంది కథ. చిన్నగా కొద్దిగా అటు సైడ్ వెళ్ళిపోయామనమ్మా, ఇటు సరిపోతలేదు.
ఇటే సరిపోతుంది.
చాలా పెద్దగా అయినాయి చెట్టు. అదేమో ఐదున్నర ఫీట్లు అయింది, ఇదేమో ఐదు ఫీట్ల కంటే తక్కువ ఉంది.
ఏందో
ఇంత పెద్ద మొక్కల్ని అవి సొంతగా మొలిచిన ప్లేస్ నుండి తీసి వేరే ప్లేస్లో పెడుతున్నాం. మరి ఒక నెల రోజుల వరకు చూడాలి, ఇవి ఏనుకుంటాయా, పాపం ప్రాబ్లం చేస్తాయా చూడాలి. అంటే ప్రాబ్లం అంటే ఏం లేదు, చనిపోతాయా బతుకుతాయా అనేది మెయిన్గా. మా అమ్మ మా నాన్న ఫైనల్గా అయితే రెండు మొక్కల్ని, అక్కడున్న చెట్టు మొక్క ఈ చెట్టు మొక్క పెట్టేసారు. ఇక వీళ్ళు పని అయిపోయింది మొత్తానికైతే. రెండు చెట్లు ఇంకో నెల రోజులల్లా మనకు తెలిసిపోతుంది. రెండు మొక్కల్ని ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్ మార్చి నాటినాం. ఇవి సక్సెస్ఫుల్గా ఎన్నుకొని చాలా చాలా మంచి మాడి పండ్లు ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you. నేను వెనకాల వాటర్ పోయామా,
వస్తారు చక్కగా ఇటు ఏనుకోవాలి దేవుని దయ వల్ల, ఏసయ్య వలన తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, ఇది బలాంచ దాకా నాయన అస్సలు పోయనియద్దు.
మంచిగా ఉంది, ఏనుకుంటుంది వాటర్ పోయి ఏనుకుంటుంది పోయి. సరే మనమే వాటర్తో రోజు పైప్ పెట్టి కడదాం, హ్యాపీగా అనుకుంటుంది.